విజయవాడలో ఏ కార్యక్రమాలైనా గోళనారాయణరావు గారు, కోగుణ సత్యం గారు ముందుండే కార్యక్రమాలు నడిపిస్తారు. సుధారాణి గారు రెండు నిమిషాలమ్మా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అద్భుతమైన ప్రదర్శన అందరూ తిలకించారు. ఈ రెండు రికార్డులలో ఆవిడ స్థానం సంపాదించుకోవడానికి ఎన్నో అంశాలు ఉన్నాయి. మచ్చుకొక నాలుగు జస్ట్ నేను చెప్తాను. ముఖ్యంగా ఆవిడ ప్రదర్శన మొదలుపెట్టిన దగ్గర నుంచి male version, female version, chorus అన్నీ కూడా ఆవిడే మొత్తం పాడుతూ మూడు గంటల పాటు కంటిన్యూస్గా పాడడం. ఆ తర్వాత అఫ్కోర్స్ ఆర్కెస్ట్రా రవి గారు, చంద్ర గారు, విజయపాల్ గారు చాలా అద్భుతమైన సపోర్ట్ ఇచ్చారు. వాళ్ళు సపోర్ట్ ఇచ్చారు, చాలా అద్భుతమైన సపోర్ట్ ఇచ్చారండి. ఇంకొక విషయం ఏంటంటే ఆర్కెస్ట్రాకి పాడడం కూడా చాలా క్లిష్టమైన ప్రక్రియ. ఎందుకంటే ఆవిడకి ఎక్కడ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ గ్యాప్ తీసుకోవడానికి ఉండదు. ఆ నడకలా వెళ్ళిపోతూ ఉంటుంది, దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఆవిడ ప్రదర్శించాలి. అది చాలా అద్భుతంగా చేశారు. ఇంకొకటి ఆవిడ ఎంచుకున్న విభాగం ఫిల్మ్ సాంగ్, సినీ గీతాలు. ఇందులో ఆవిడకి విడిగా ఎక్కడన్నా సరే మాడ్యులేషన్ కానీ చేయడానికి, ఆపుకోవడానికి ఎక్కడ స్వేచ్ఛ ఉండదు. ఒక ఫిక్స్డ్ ట్యూన్ అనేది ఆల్రెడీ సెట్ అయి ఉంటుంది కాబట్టి అది కరెక్ట్గా ఆ టైమింగ్కి అట్లా ప్రజెంట్ చేయాలి. అందులోనూ చాలా అద్భుతంగా ప్రదర్శించారు. ఇంకా చూస్తే ఆవిడ ఎనర్జీ, ఆవిడ మొట్టమొదటి పాట ఏ ఎనర్జీతో మొదలుపెట్టారో ఆఖరి పాట కూడా అంతే ఎనర్జీతో ఆపారు. అదే నేను రవి గారితో అంటున్నాను, ఇంకొక మూడు గంటలు కూడా పాడతా చేస్తారేమో ప్రదర్శన అని. చాలా అద్భుతమైన ప్రదర్శన. అండ్ తర్వాత చూస్తే వేరియేషన్స్. నేను నిజంగా అండి ముందు అనుకున్నప్పుడు మూడు గంటలు ఈలపాట అంటున్నారు. పాటలు ఆవిడ ప్రిపేర్ అయ్యే దాంట్లో అంటే కొంచెం ఏ రకంగా ప్లాన్ చేసుకుంటారు అంటే ఈజ్ ఉన్నవి ఒకలాగా, తేలికగా ఆవిడకి బ్రీత్కి వీలుగా ఉన్న అలా ఏమన్నా చేసుకుంటారా ఏమిటా అనుకున్నాను. బాబోయ్ ఆవిడ పాటలు ఏంటండి అసలు, చాలా అద్భుతమైన వేరియేషన్స్. స్వరాలు కానివ్వండి మేడం, ఓంకారనాదం దాంట్లో స్వరం అయితే అద్భుతం, చాలా అద్భుతం. అలా అన్ని వేరియేషన్స్ ఆవిడ ప్రదర్శించి అత్యద్భుతమైన ప్రదర్శన ఇచ్చారు. నిజంగా ఇక్కడికి రావడం చాలా చాలా సంతోషంగా ఉందండి. ఆవిడ మరిన్ని ప్రదర్శనలు ఇస్తూ మరిన్ని రికార్డులు సొంతం చేసుకోవాలని కోరుకుంటూ thank you madam. చాలా చాలా thanks అండి. చాలా అద్భుతమైన ప్రదర్శన, నేను మిస్ అయ్యేదాన్ని నిజంగా రాకుండా ఉండుంటే ఇక్కడికి. Thank you uncle, thank you very much.
శివనాగిరెడ్డి గారు రెండు నిమిషాలు రోజా ప్రసన్నత గారిని ఆశీర్వదిస్తూ రెండు మాటలు.
ఈనాటి సభకు అధ్యక్షత వహించినటువంటి ఎంసి దాస్ సార్కి, వేదిక మీద ఉన్న అందరికీ, ముందున్న మీకు ప్రసంగం కాదు, దయచేసి రెండు ముక్కలే. ఒకే ఒక్క మహిళ, ఒకే ఒక్క మహిళగా గుర్తింపు తెచ్చుకోవడానికి ఆవిడ ముప్పై రెండు సంవత్సరాలు నిరాటంకంగా పట్టు పట్టి, మీ అందరికీ తెలుసు ఒక పద్యం ఉంది, పట్టిన పట్టు విడుచుట కంటే పడి చచ్చుట మేలు అని. ఒక్క పట్టు ముప్పై రెండేళ్ల క్రితం పట్టి విడచకుండా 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 ఇప్పటికి చూశారు కదా, మనం చేయలేము ఆ పని. చరిత్రలో ఒకే ఒక్క మహిళగా భారతదేశం మొత్తం గుర్తింపు పొందుతుంది అతి త్వరలో ప్రసన్నత గారిని నా ఆకాంక్ష. చరిత్రను తిరగేస్తే ఎంతోమంది, రుద్రమదేవి మనకు గుర్తుకొస్తుంది, ఝాన్సీ లక్ష్మి గుర్తుకు, ఎంతోమంది వాళ్ళు కూడా ఒకే ఒక్క మహిళగానే గుర్తింపు తెచ్చుకున్నారు. ఆ వరవడిలో తను నడుస్తున్నారు కుటుంబ సభ్యుల సహకారంతో. అది లేనిదే కాని పని. ఏమిటి, ఎవ్వరికీ ఇబ్బంది కలిగించింది, కానీ తనకు తాను ఎంత ఇబ్బందో మీకు తెలియదు. గొక్కబట్టి అలాగే ఉగ్గబట్టుకొని కంటిన్యూగా మూడు గంటల పాటు మాత్రం భారతదేశంలో ఇంతవరకు లేదది. ఈ రెండు కాదు, మూడో రికార్డు కూడా ఆటంతటా అదే వస్తుంది. ఇలాంటి చక్కటి కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు నిర్వాహకులకు ధన్యవాదాలు. మేడం ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అన్ని రికార్డుల్ని సొంతం చేసుకుంటారు. త్వరలో ప్రభుత్వ గుర్తింపు కూడా వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
గోళ్ళ నారాయణరావు గారు ఒక్క నిమిషం మాట్లాడతారు.
హాయ్, అందరికీ నమస్కారం. రోజా ప్రసన్నత గారిని ప్రశంసించడం అంటే ఒక విశిష్టమైన విలక్షణమైన ఒక కళారూపాన్ని ప్రశంసించటంగా నేను భావిస్తున్నాను. నేను ఈ కార్యక్రమాన్ని ఏ రకంగా అనుకుంటున్నానంటే, రోజా ప్రసన్నత గారు ముప్పై రెండు సంవత్సరాల నిర్విరామ కృషి వల్ల Wonder Book of Records, Genius Book of Records ఈ రెండిట్లోనూ ఆమె స్థానం సంపాదించారని చెప్పి అక్కడ రాశారు. కానీ నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారం ఈ రెండు సంస్థల వాళ్ళు వాళ్ళు ముప్పై రెండు సంవత్సరాలు వెయిట్ చేశారు ఈమె ఈమెకి స్థానం ఇవ్వటానికి. శుభాకాంక్షలు.
Thank you Narayana గారు. కోగుంట సత్యం గారు, సత్యం గారు కొప్పురూపు ఉమా బలరాం గారు రోజా ప్రసన్నత గారిని శాలువతో సత్కరించవలసిందిగా కోరుచున్నాం. అట్రండి అమ్మ ఉమా బలరాం గారు, ఇందాక ఎవరో వచ్చారు శాలువ తీసుకుని. రోజా ప్రసన్నత గారికి శాలువతో సత్కరించే వారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. సత్యం గారు వేదిక మీదకి రావాలి. కోగుంట సత్యం గారు
వేదిక ముందున్న కళాభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు శ్రీమతి రోజా ప్రసన్నత గారు ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారంటే చాలా సంతోషంగా ఉంది. నేను వారితో అనేక సార్లు వేదిక పంచుకోవడం జరిగింది నేను సింగర్గా. ఈరోజు వారి ఈ కార్యక్రమాన్ని చూడడానికి నేను వచ్చిన తర్వాత ఈ మూడు గంటల కార్యక్రమాన్ని అమోఘంగా ఆమె నిర్వహించారు. ఎక్కడా ఒక్క నట్టు కూడా లేకుండా అసలు చాలా బాగా పాడగలిగారు. ఇంకా ముందు మూడు గంటలు ఆమెకి భగవంతుడు ప్రసాదించాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.
కోరుచున్నాం.
పెద్దలందరికీ నమస్కారం. మా అమ్మాయిని నేను సన్మానించకూడదు, దీవించాలి ఇంత చక్కగా ఇంతటి ప్రదర్శన ఇచ్చినందుకు. కానీ దీవించి సన్మానించాను. అది చెప్పడానికని పైకి వచ్చాను.
ఈ రోజున ఇందాక మా బావగారు చెప్పినట్లుగా చాలా మంచి రోజు ఇది. ఎందుకంటే నాకు అమ్మవారు అంటే చాలా ఇష్టం. అందుకనే దుర్గా మల్లేశ్వర గణేష్ సేవా సమితి అని చెప్పి స్థాపించిన సందర్భంలో నెలకు ఒక ప్రోగ్రాం పెట్టాలి రాధా గారు, మీరే చూడాలంటే ఆయన ఓకే అన్నారు. ఆయనకి ధన్యవాదాలు. అట్లానే ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్యంగా అమ్మవారి పేరు పెట్టబట్టే నేను అనుకుంటున్నా మా చెల్లమ్మకి వరల్డ్ రికార్డ్స్ రెండు రావడం జరిగిందేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అసలు శంకరాభరణం పాట పాడుతుంటే అసలు నేను మా బావగారు దాస్ గారు కింద అసలు ఎంత అసలు ఆ గొంతు, ఆ భగవంతుడు ఆ అమ్మవారు మా చెల్లమ్మకి ఆ గొంతు ఇచ్చినందుకు, పాట రెండు మూడు పాటలకు ఒకసారి మా బావగారు బాటిల్తోటి వాటర్ ఇస్తున్నందుకు వాళ్ళిద్దరికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాగే ఇందాక మార్సెస్ స్వామీజీ గారు చెప్పినట్లుగా మరి రెండు వేల పదిహేడులో మారిషస్ వెళ్ళటానికి మా చెల్లమ్మకి అమ్మవారి ఆశీస్సులతోటి ఆ అవకాశం కూడా వచ్చింది. అసలు మెయిన్ అసలు మా చెల్లమ్మ బయటికి రావట్లా, లేకపోతే పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి మరి పాటల మీద ఇంట్రెస్ట్ ఉండి అంతా రెండు మూడు సంవత్సరాల్లోనే బయటకు వచ్చి పాటలు పాడుతున్నారు. అలానే ఇంకొక ఆమె ఉన్నారు ఇక్కడ, పాటలు పాడతారు, ఘంటసాల గారి పాటలు బాగా పాడతారు. కానీ వీళ్ళ పాట అనేది మనం ప్రపంచంలోనే మరి ఫస్ట్ టైం ఏమో అని అనిపిస్తుంది. మారిషస్లో పాడటానికి మంచి అవకాశం వచ్చింది కాబట్టి మా చెల్లమ్మకి మరి పద్మశ్రీ బిరుదు అక్కడ రావాలని ఆ భగవంతుని మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రేక్షక మహా మహా మహాదేవుళ్ళకి, అట్లనే వేదిక మీద ఉన్న పెద్దలకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇందాక మా మా అక్కగారు నన్నపనేని రాజకుమార్ గారు చెప్పారు, వెనకటి రోజుల్లో ఆడపిల్లకాయలు వేలేయటం అంటే పెద్దవాళ్ళు కొట్టేవాళ్ళంట. అట్లాంటిది ఈవేళ ప్రపంచవ్యాప్తంగా ఇటువంటి పాటలు ఎన్ని పాటలు పాడారు. ఇప్పుడు యాభై పాటల దాకా పాడి పాత పాటలు. మరి భూకైలాస్ అసలు రామారావు గారు మొన్న కూడా మేము భూకైలాస్ది నాటకం భూ భూకైలాస్ నాటకంలో కార్తీక మాసం సందర్భంగా ఘంటసాల శ్రీ ఘంటసాల గారు వెంకటేశ్వరరావు గారు సంగీత కళాశాలలో ఏర్పాటు చేస్తే ఆ కళాకారుడిని మేము అడిగాం, ఆ ఒక పాట సైడ్ సాంగ్ పెడతాము ఎన్టీ రామారావు గారిది ఘంటసాల గారు పాడిన పాట అని అంటే కుదరదు, నేనే పాడాలన్నారు. అంత కుదరలేదు. కుదరకపోయినా ఆ కళ కళ మనం చూపించాలి, ఘంటసాల గారైనా రామారావు గారైనా అన్నట్లుగా ఆయన చూపించారు. కళ కళ అంటే కళ కోసం కాదు, కళ ప్రజల కోసం అని చెప్పేసి నిరూపించినటువంటి కళాకారులకి, కళాభిమానులకి, అలానే ఈ వేదిక మీద ఉన్న పెద్దలకి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన వారికి, మీడియా వారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
స్థాపించి ప్రతి నెల ఒక మంచి కార్యక్రమం చేద్దామనే ఉద్దేశంతో మొన్న కార్తీక మాసం సందర్భంగా భూకైలాస నాటకం, ఈ రోజున మదిరి రోజా ప్రసన్నత గారి మూడు గంటల నిర్విరామ కార్యక్రమం ఎల్లుండి పన్నెండవ తారీఖున సోమవారం సంగీత కళాశాలలో నంది నాటకానికి కట్టాలంటే ఒక ప్రదర్శన వెయ్యాలని వాళ్ళు కోరితే ఆదినారాయణ శాస్త్రి గారిని దుర్గగూడ మీద పంతులు గారు వారికి అవకాశం ఇచ్చారు. కోగండ సత్యం గారు, దయచేసి వేదిక మీద ఉన్న పెద్దలు, ప్రేక్షక దేవుళ్ళందరూ ఎల్లుండి సంగీత కళాశాలలో జరిగే లాలిజో లాలిజో ఆ సాంఘిక నాటకాన్ని కూడా విచ్చేసి జయప్రదం చేసి విజయవంతం చేస్తారని కోరుతూ మా సంస్థ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇప్పుడు
ఈ కార్యక్రమాన్ని ఆద్యంతము చక్కగా నిర్వహించినటువంటి బొలిశెట్టి రాధాకృష్ణమూర్తి గారికి అందరూ దయచేసి మీ అభినందనలతో చప్పట్లు కొట్టండి. ఎందుకంటే చాలా చక్కగా కార్యక్రమాన్ని నిర్వహించారు. సంతోషం.
ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చూసేటువంటి భాగ్యం కలిగించినటువంటి ఈ యొక్క నిర్వాహకులు శ్రీ దుర్గా మల్లేశ్వర గణేష్ సేవా సమితి వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఒక కార్యక్రమం నిర్వహించాలంటే ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చాలి. ఈ యొక్క సరస్వతీదేవి కటాక్షం లేనిదే మనకి ఏ కార్యక్రమం కూడా జరగదండి. ఈరోజు ఈ సభ మీద ఉన్నటువంటి ఈ యొక్క పెద్దలు కానివ్వండి, మీరు కానివ్వండి, అందరూ కూడా ఆ యొక్క సరస్వతి రూపంలో వచ్చి ఆమెకి మా చెల్లాయి మా చెల్లాయికి ఆ యొక్క శక్తి సామర్థ్యాలు మీరందరూ ఇచ్చారు. మీరందరూ ఇచ్చినటువంటి శక్తి సామర్థ్యాలు సార్, మీ యొక్క ప్రోత్సాహం లేనిదే మా చెల్లాయి అంత ఎత్తుకు ఎదుగుతుందని మేము అనుకోం. ఉంటుంది, అందరిలోనూ శక్తి సామర్థ్యాలు ఉంటాయి, కానీ మీ అంటే ప్రోత్సాహకులు దొరకడం అనేటువంటిది నిజంగా మా చెల్లాయి చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తాం సార్. నిజంగా ధన్యవాదాలు మీ అందరికీ కూడా. చాలా అద్భుతమైనటువంటి ఈ సభను నిర్వహించారు సార్. కొత్తగూడెం నుంచి నేను మీ అందరి మధ్యలో ఒకటిగా ఉండి ఈ యొక్క ఆనందాన్ని పంచుకోవడానికి వచ్చాను. నిజంగా చాలా అద్భుతం, చాలా అద్భుతంగా నేను ఈ యొక్క కార్యక్రమాన్ని ఆనందించాను. మా చెల్లాయికి అలాగే వెనకుండి నడిపించినటువంటి మా బావగారికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాగే మరిన్ని కార్యక్రమాల్లో ముందుండి మరిన్ని ప్రోత్సాహకాలను అందు అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను సార్. ఇలాగే ఈ కళల్ని ప్రోత్సహించడంలో ఇక విజయవాడకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు మరింతగా ఇనుమడించాలని కోరుకుంటూ మా చెల్లాయిని ఒక చిరు సన్మానం చేయబోతున్నాను. Thank you.
రండి వేణుగారు. దయచేసి అమ్మ సుధారాణి, చానాళ్ళైంది నీ వాయిస్ విని, మళ్ళా ఈ వేదిక మీద నీ అమ్మ అమ్మ రండి అమ్మ.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना Ganga Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय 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 हे।
శ్రీ దుర్గామల్లేశ్వర గణేష్ సేవా సమితి ఇంతటి కార్యక్రమం చేసి రోజా ప్రసన్నత గారి ప్రపంచ రికార్డులు కోసం చేసిన కార్యక్రమం మా అదృష్టంగా కోగుంట సత్యనారాయణ గారి తరఫున తెలుపుతున్నాను.